జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయేటటువంటి రాశి dhanassu రాశి. ఈ dhanassu రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండవ నెలలో 1వ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని 15వ తారీఖు గురువారము షష్ఠి తిథితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, స్త్రీలలోనూ పురుషులలోనూ ఈ రాశి కలిగిన యొక్క పరిస్థితి స్థితిగతులు ఎటువంటి ఫలితాలను ఏర్పరుస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ dhanassu రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా ఈ సమయకాలంలో స్త్రీల ఎందుగాను పురుషుల ఎందుగాను ముఖ్యంగా ప్రవర్తించేటటువంటి విధానం ఏమిటంటే, మీరు ఏదైనా ఒక ప్రయత్నాన్ని చేయాలనుకున్నప్పుడు ఒక పనిని సరైనటువంటి నిర్ణీత సమయంలో దాన్ని చేయలేక, గత కొంతకాలంగా రావాల్సినటువంటి ధనము చేతికి అందక, కొంతమందికి తెలివితేటలు ఉన్నా తలపెట్టినటువంటి కార్యక్రమం చేతికి అందేదాకా కూడా నమ్మకం ఉండదు. ఒక్కొక్కరికి చేతిలో ధనం ఉండి చేయవలసినటువంటి పనుల్లో రావాల్సిన లాభాలు కూడా నష్టాలుగా మారుతూ ఉంటాయి. అలాగా కొన్ని ఒడిదుడుకులు పడుతూ ఇబ్బందులు కలుగుతూ స్త్రీల యందు పురుషుల యందు వారి వారి వ్యక్తిగత విషయాల యందు కూడా ఏ విధంగా చేయాలో తెలియక వాళ్ళు ఎంత నడవడికగా ఎంత ప్రవర్తనగా ఎంత తెలివిగా ప్రవర్తించినప్పటికీ అనుకూలత లేకుండా సమస్యలు కలిగినటువంటి పరిస్థితుల నుంచి ఏవైతే ఉన్నాయో ఆ ఈ స్థితిగతుల పరిస్థితుల నుంచి ఇప్పుడు వీరి యొక్క ప్రవర్తన ఈ 2024లో ఈ ఫిబ్రవరి మాసంలో ఈ 1 నుంచి 15 తిథుల కాలం మధ్యలో ఒక నూతనంగా వారి యొక్క ప్రయాణాలు మొదలవ్వటము, జరగాల్సినటువంటి కార్యక్రమాలు జరగకుండా ఆగినవి ఈ సమయకాలంలో వారు తప్పకుండా విజయం సాధించే పరిస్థితులు జరుగుతాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో వివాహాలకు సంబంధించినవి, ఏదన్నా గృహమో ఇల్లు భూమో కొనాలనుకోనివి వారికంటూ ఒక సమాజంలో ఒక గూడుని ఏర్పరచుకోవాల్సిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన పరిస్థితులు కూడా వీరికి తప్పకుండా ముడిపడే పరిస్థితులు జరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రతి అంశము కూడా చాలా చక్కటి ఫలితాన్ని అందించేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉండటం వలన మీరు మీ మీ పనులకు సంబంధించినటువంటి విషయాలని జాప్యం చేయకుండా, ఒక పనిని మీరు ఎప్పుడైతే వాయిదాని వేసే ప్రయత్నం కాకుండా ఆ పనిని మీరు తప్పకుండా ఇన్ టైంలో పూర్తి చేయగలిగే ప్రయత్నమే మీరు చేయవలసినటువంటి ప్రవర్తన. అలా మీరు ఎదుటివారితో వాగ్వాదాలకి, గొడవలకు పోయే పరిస్థితి ఈ సమయకాలం మీకు మంచిది కాదు. చేయాలనుకున్నటువంటి పనిని పోస్ట్ పోన్ చేయడం కూడా మీకు మంచిది కాదు. కాబట్టి ఒక వ్యాపార నిమిత్తంలోనూ, ఉద్యోగ అంశంలోనూ, కుటుంబ వ్యవహారాలైనటువంటి శుభ కార్యక్రమాల్లోనూ, బంధుమిత్రులతో మాట్లాడే విధానంలోనూ, కుటుంబానికి సంబంధించిన చేసే పనుల విధానంలోనూ ప్రతి దాంట్లో కూడా గత కన్నా ఈ సమయకాలం మీకు చేజారినవి తప్పకుండా చేతికి అందుతాయి. కాబట్టి కాస్త మీరు స్పీడుగా ఆలోచించి నిర్ణయం తీసుకొని చేసే ప్రతి ప్రయత్నం మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఆర్థికంగా కూడా మీకు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఈ ఆర్థిక పరిస్థితులు అనేటువంటివి కొన్ని అప్పులు, రుణాలు, గత కొంతకాలంగా రుణాలు కట్టలేని పరిస్థితుల్లో బాధపడుతున్నవి ఈ సమయకాలంలో అవి ఆ రుణాల నుంచి బయటపడతారు. ఏదైతే మీరు వసూలు చేసుకోవాల్సి ఉన్నాయో కొన్ని మొండి బకాయిలు అవి కూడా తప్పకుండా వసూలు చేసే పరిస్థితులు జరుగుతాయి. వ్యాపారస్తులు నూతన పెట్టుబడులు పెట్టడానికి, నూతన వ్యాపారాల ప్రయత్నాలు చేయడానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఉద్యోగస్తుల్లో కూడా కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఈ తరహా సంబంధించిన పనులు కుదుట పడతాయి. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషుల విరువురిలో కూడా భార్యాభర్తలకు సంబంధించినటువంటి విభేదాలు తొలగిపోవటము, కోర్టులో ఏదైతే కొన్ని గొడవలు, ఇబ్బందులు ఉన్నాయో అందులో వీరికి విజయం సాధించటము, అదేవిధంగా బంధుమిత్రుల నుంచి కానీ, కోర్టు నుంచి కానీ, పెద్దల నుంచి కానీ రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల లావాదేవీలు కూడా వీరికి అనుకూలంగా మారే పరిస్థితులు జరుగుతాయి. ఇంతకు ముందున్న కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు వీరి పరిస్థితులు కాస్త వీరు కొనుగోలు చేసేవి జరిగే శుభ కార్యక్రమాల వలన వీరు కాస్త ఆర్థిక కొంచెం బలంగా నిలదొక్కుకోవటం వలన సమాజంలో కొంచెం గౌరవ మర్యాదలు ఏర్పడే పరిస్థితులు మాత్రం తప్పకుండా జరుగుతుంది. కానీ తల్లిదండ్రులు పిల్లల యొక్క స్నేహితులు వాళ్ళ యొక్క సొంతగత నిర్ణయాల వలన మాత్రం కొంచెం తల్లిదండ్రులు సఫర్ అయ్యే పరిస్థితులు జరుగుతాయి. పిల్లల విషయంలో కొంచెం ప్రేమలను, లేకపోతే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినకపోవటం వలన, చదువులు సక్రమంగా రాణించకపోవటం వలనను ఇలా కొంత విభేదాలు కలిగినటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఇక పిల్లల చదువుల గురించి అయితే మాత్రము చాలా సక్రమంగా సాగుతుంది. ఆరోగ్య పరిస్థితులు, స్థితిగతులు మాత్రము మునుపటితో పోల్చుకుంటే ఈ సమయకాలం చాలా సక్రమంగా నిలబడతాయి. ఆరోగ్య విషయాలలో కూడా మందులు వాడే పరిస్థితి లేకుండా ఆపరేషన్లకి వెళ్ళే కేసులు కూడా మందులతోనే నయమయ్యే పరిస్థితి ఏర్పడి వారి వారి ఆరోగ్యంలో తేడా పడింది కూడా తిరిగి మరలా పునరాగమనం చేసి ఆరోగ్యంలో కూడా చక్కగా నిలకడ ఏర్పరచుకునే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు మీరు ఏదైతే కుటుంబంలో ఎవరి నుంచి అయితే మీరు సలహా తీసుకుంటే కరెక్ట్గా జరుగుతుంది అనుకుంటారో వారి సలహా తీసుకోవటము, కుటుంబ సభ్యులతో కూర్చోపెట్టి మీ మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచటము. అలా కాకుండా నేనేదో చేస్తే తర్వాత వచ్చి చెప్పుకుంటే నన్ను మెచ్చుకుంటారులే, నేను నా మనసు కనిపించింది అలా చేసుకుంటూ పోతే వాళ్ళే వింటారులే అనేటువంటి ప్రయత్నంలో కాకుండా, ఇలాంటి ప్రయత్నం అనేది ఈ బతుకు తెరువు గురించో, ఈ ఉద్యోగం గురించో, ఈ బండి గురించో, ఈ కారు గురించి, ఈ వస్తువు గురించో, ఇల్లు గురించో ఇలా చేద్దామని అనుకుంటున్నాను, మనం అందరం కలిసి ఏం చేద్దాం అని అలా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకొని చేసుకోవడం చాలా మరీ మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక 9వ తారీఖు శుక్రవారం అమావాస్య. ఈ రోజు నాడు దూర ప్రయాణాలు కానీ, అలాగే కొన్ని నీసు అంటే ఏదైతే మనం కొంత నాన్ వెజ్ తినే పరిస్థితులు ఉంటాయో ఆడవారిలో మగవారిలో ఆ వాటికి దూరంగా ఉండటము, దైవ దర్శనాలు చేయటము, వీలైనంత వరకు ఇంట్లోనే ఉండే ప్రయత్నం చేయటం చాలా మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇంకా మీ వ్యక్తిగత విషయాలు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.